మీకు తెలుసా, ఒక ఏనుగు కేవలం భగవంతుడిని పిలవడం వల్ల మహావిష్ణువు వెంటనే వచ్చి కాపాడిన అద్భుతమైన కథ ఉంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన మనసును కదిలించే కథ గురించి తెలుసుకుందాం. ఆ కథే గజేంద్ర మోక్షం. ఇది ఒక ఏనుగు ఒక మొసలి మధ్య జరిగిన పోరాటం మరియు దైవం జోక్యం చేసుకున్న వైనం గురించి చెప్పే ఒక గొప్ప కథ. అనగనగా ఒకప్పుడు త్రికూటం అనే ఒక గొప్ప పర్వతం ఉండేది. ఆ పర్వతంపై అన్ని ఋతువులలో పూసే పువ్వులు, పండ్లు, పవిత్రమైన నదులు ఉండేవి. ఆ పర్వతానికి ఒక గొప్ప తోట ఉండేది. ఆ తోటను గజరాజు అంటే ఏనుగుల రాజు అయిన గజేంద్రుడు పాలించేవాడు. ఒక వేసవి కాలంలో గజేంద్రుడు తన గుంపుతో కలిసి ఆ పర్వతానికి దగ్గరలో ఉన్న ఒక అందమైన సరస్సు దగ్గరికి వెళ్తాడు. గజేంద్రుడు సరస్సులో దిగి తన అలసటను తీర్చుకుంటుండగా అకస్మాత్తుగా ఒక బలమైన మొసలి వచ్చి అతని కాలును గట్టిగా పట్టుకుంది. మొసలి చాలా బలంగా పట్టుకోవడంతో గజేంద్రుడు విడిపించుకోలేకపోతాడు. ఇది ఒక సాధారణ పోరాటం కాదు. గజేంద్రుడు ఎంతో బలంగా లాగినా మొసలి తన పట్టును వదలలేదు. ఈ పోరాటం చాలా కాలం, కొన్ని సంవత్సరాల పాటు జరిగింది. గజేంద్రుడు భూమిపై ఉన్నాడు కాబట్టి అతనికి బలం ఉంది. కానీ మొసలి నీటిలో ఉంది కాబట్టి దానికి బలం ఉంది. ఈ పోరాటంలో గజేంద్రుడు నెమ్మదిగా బలహీనపడటం మొదలు పెడతాడు. అతని శక్తి క్షీణిస్తుంది. అతని గుంపులో ఉన్న ఏనుగులు కూడా అతనికి సహాయం చేయలేకపోతాయి. అన్ని వైపుల నుండి నిస్సహాయత అతన్ని చుట్టుముడుతుంది. తాను చావుకు దగ్గరగా ఉన్నప్పుడు చివరి నిమిషంలో తన తొండంతో ఒక తామర పువ్వును పట్టుకొని ఆకాశం వైపు చూసి, ఆదిమూల ఓ నారాయణ, నన్ను రక్షించు అని గట్టిగా అరుస్తాడు. గజేంద్రుడి ఆ పిలుపు వినగానే వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు పరుగు పరుగున వస్తాడు. తన వాహనమైన గరుడ పక్షిపై కూడా కూర్చోకుండా ఆకాశంలో ప్రయాణిస్తూ తన సుదర్శన చక్రాన్ని విసిరి ఆ ముసలిని సంహరిస్తాడు. ఆ విధంగా మహావిష్ణువు గజేంద్రుడిని కాపాడి అతనికి మోక్షం ప్రసాదిస్తాడు. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కథలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.